హాయ్ హలో అందరికీ. ఈరోజు విశ్వకర్మ పూజ సందర్భంగా నేను మా షాప్లో మా సామాన్కి పూజ చేసుకుంటున్నా. అంటే ఈరోజు విశ్వకర్మ పూజ రోజు మనం చేసే ప్రతి ఒక్క వృత్తి వాళ్ళు మన మామూలుగా సపోజ్ ఇప్పుడు నాది మిషన్ కాబట్టి నేను మిషన్స్కి పూజ చేసుకుంటున్నాను. కొన్ని ఇంకా ఎవరెవరు ఏ వృత్తి చేస్తారో వాళ్ళు ఇవాళ పూజ చేసుకుంటారు. అంటే మన దసరా పండుగ రోజు పూజ చేసుకుంటారు కదా, అది ఈరోజు ఇది బీహార్ వాళ్ళు చేస్తారు అంతే ఇలా. సో ఇగో ఇగండి ఈ దేవుడు విశ్వకర్మ అంటే ఈ దేవుడు ప్రతి ఒక్కరు చూడండి ఏ వృత్తి చేసే వాళ్ళు వాళ్ళు ఇగో సుత్తే శానము తక్కెడ వీణ అన్ని బ్రషెస్ ఇంకా చాలా అందరు ఒక్కొక్కరు ఒకరు ఇగో టేపు టైలర్స్ వాళ్ళది ఇవన్నీ. అంటే ఎవరెవరు ఏ పని చేస్తారో వాళ్ళు ఆ వస్తువులను దేవుని దగ్గర పెట్టి పూజ చేసుకుంటారు. సో నేను టైలర్ని కాబట్టి నా కత్తెర నా మిషన్లు అన్నిటికీ పూజ చేస్తున్నాను. నావి ఫోర్ మిషన్స్ కాబట్టి నా ఫోర్ మిషన్స్ కూడా నేను పూజ పెడుతున్నాను ఇవాళ. చూడండి ఇక్కడ ఇది వచ్చి నా పీకో మిషన్, ఇది వచ్చి నా షాప్లో ఐరన్ బాక్స్. ఎందుకంటే బట్టలతో ఐరన్ చేస్తాం కాబట్టి ఇది కూడా మెయిన్. ఇంకా ఇది నా పార్లర్ కుర్చీ. పార్లర్ నేను టైలర్తో పాటు పార్లర్ కూడా కదా, సో నా పార్లర్ కుర్చీ ఇది. సో ఇది నా అద్దము పార్లర్ది, దీన్ని కూడా కొంచెం పెట్టుకుంటున్నా ఇలా. ఇది వచ్చి నా పార్లర్కి సంబంధించిన ఐటమ్స్. హెయిర్ కట్ కత్తెర, ఐబ్రోస్ దారం, ఇంకా నెయిల్స్ స్ట్రైట్నింగ్ ఇవన్నీ. ఇది వచ్చి నా క్యాష్ కౌంటర్. అమ్మో క్యాష్ కౌంటర్ అంటే ఎన్నో లక్షలు ఉంటాయి అనుకోకండి, ఏదో మాకు వచ్చిన గిరాకంతా. చూడండి ఇది నా క్యాష్ కౌంటర్. ఇక్కడ వచ్చేసి చేసమి ఇది ఇది కూడా కూడా నా వృత్తిదే కదా, అందుకే దీన్ని కూడా వేస్తాను. మార్నింగ్ నుంచి క్లీన్ చేసి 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 బాబాయ్ అలసిపోయినా. ఇది కూడా కౌంటర్. ఇక్కడ నా శారీస్ సేల్ చేస్తాను కాబట్టి ఇది కూడా క్యాష్ కౌంటర్, అంటే దేని దానికి ఉంది. ఇక్కడ నేను శారీస్ కూడా సేల్ చేస్తాను అది. ఇది వచ్చి లైనింగ్స్, పీకోలు అండ్ ఇంకా బ్లౌజ్ మెటీరియల్స్. ఇది కూడా నేను ఆల్ ఇన్ వన్ కాబట్టి ప్రతి ఒక్క దానికి నేను పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బ్యాంగిల్స్, అంటే అన్నీ హెవీ చాలా కాదు, కొన్ని కొన్ని ఏది షాప్కి వచ్చినా కానీ ఏది లేదని పంపొద్దు కాబట్టి అండ్ కొన్ని కొన్ని ఇక్కడ బ్యాంగిల్స్ పండుగ సీజన్లో నవరాత్రులప్పుడు మళ్ళీ శుక్రాలప్పుడు వస్తారు కదా కస్టమర్, వాళ్ళ కోసం. ఇక్కడ వచ్చి లేసులు, బ్లౌజ్ లేసులు అనమాట. ఇది ఇది నా ప్రపంచం. ఇది వచ్చేసి నా దారాల డబ్బా.
సో ఫ్రెండ్స్, ఇది నా ప్రపంచము. నా ప్రపంచంలో ఇవన్నీ కలిపి ఆల్ ఇన్ వన్. ఇవన్నిటికీ బొట్టు పెట్టి ఇప్పుడు ఫ్లవర్స్ పెట్టుకుంటాను. ఈ మిషన్ అయితే దాదాపు లెవెన్ ఇయర్స్ ఉంటుంది. దీంతో నుంచి నా జీవితం స్టార్ట్ చేసిన. స్టార్టింగ్ నాకు అసలు స్టిచ్చింగ్ రాకపోయేది, ఓన్లీ ఆల్ట్రేషన్ చేసి ఐదు రూపాయలు పది రూపాయలకి అట్లా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇచ్చిన దాంతోనే నేను స్టార్ట్ చేసిన లైఫ్. ఆ తర్వాతకి మంచి పర్ఫెక్ట్ అయినాక ఈ మిషన్ తీసుకున్నా. ఇది నా జీవితాన్ని ఇప్పుడు నాకు నడిపించేది, నా లైఫ్, నా పొట్టది, నా పిల్లలని అందరికీ ఇది లైఫ్ ఇస్తుంది ఇప్పుడు. ఓకే కదా, దీంతోనే నా లైఫ్ అన్నమాట. ఇది లేకుంటే నేను లేను. ఇది ఉన్నంత వరకు నా లైఫ్ చాలా హ్యాపీగా సాగుతుంది. అలానే మా అట్లని కాదు, అంటే దీని నుంచి చాలా మన జీవితం ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన. బయటికి నేను పెద్దగా చదువుకోలేదు, బయటికి వెళ్ళలేను, ఇంకా ఏం ఎలాంటి జాబ్ చేయలేను. సో అలాంటప్పుడు నాకు ఇది నా సాథ్ ఉంటుంది. ఇది నా జీవన్ సాథితో సహా ఇది కూడా అనమాట. అలా ఈరోజు వీళ్ళందరికీ హాలిడే అనమాట. ఈరోజు రెస్ట్ అంటే ఈరోజు ఎలాంటి మిషన్ తొక్కడం కానీ, షాప్ మాత్రం ఏమి ఇవాళ బట్టలు సేల్ చేయడం కానీ, మిషన్స్ కుట్టడం కానీ, ఇది ఒక్కరోజు ఇయర్లీ ఇది ఒక్కరోజు మిషన్లకి రెస్ట్ ఉంటుంది. ఏ రోజు ఉంటుంది, ఈ రోజు మాత్రమే రెస్ట్ ఇస్తాను మిషన్లకి. సంవత్సరానికి ఒక్క రోజు మిషన్ల రోజు అనమాట. మిషన్కే కానీ పార్లర్కే కానీ ఈరోజు ఎలాంటి కస్టమర్కి కానీ నేను చేయను. ఇది ఫైనల్గా ఫ్లవర్స్ అయిపోయినాయి. స్వీట్స్ కూడా తెచ్చింది మా మిషన్ల కోసం చూడండి, ప్రసాదం పేడ. ఈ రెండు టైలరింగ్ అండ్ బ్యూటిషియన్, నా రెండు నా రెండు కళ్ళలాగా ఈ రెండింటి సమానంగా చాలా ఇదిగా చూస్తాను. ఈ రెండు నా లైఫ్లో సగ జీవిత పని మా. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, ఫైనల్గా అయితే ఇవాళ దేవుని పూజ ఈ విధంగా చేసుకుంటున్నాను. ఏదో వచ్చి రాక దేవునికి అలా పూజ చేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటాను అన్నమాట. అమ్మో, మెయిన్ మర్చిపోయినా ఇంకోటి ఏంటనుకుంటారా, నా బైక్. అది లేనిది అసలుకి ఇది లేనే లేదు. అసలు స్టార్ట్ అయ్యేది రోజు దాంతోని. పాపం బైక్ ఫీల్ అవుతుంది నా స్కూల్, దాన్ని కూడా చేయాలి కదా. సో మెయిన్ అసలు బైక్ మర్చిపోయినా, అది లేని నేను లేను అసలు. అది నా చెయ్యి కాళ్ళు లాంటిది. సారీ రా, నిన్ను మర్చిపోయినా. నేను చెవులో పెడతాను పువ్వు. ఇది ఇది లేకుంటే అసలు నేను లేను. అది లేకుంటే నేను అసలు బయటికి వెళ్ళలేను ఫస్ట్ ఆఫ్ ఆల్. దాన్ని మర్చిపోయినా, అది ఫీల్ అయింది అనుకో ఇంకా నాకు ఉంటుంది. దేవుడా, ఎలాంటి టెన్షన్ లేకుండా, ఎలాంటి బాధలు లేకుండా, ఎలాంటి టెన్షన్ లేకుండా నేను నా లైఫ్ ఇప్పటిదాకా ఎలా ఉంది అలాగే ఉండని నన్ను, నా పిల్లల్ని, నా కుటుంబాన్ని, నా అనుకున్న వాళ్ళందరినీ మంచిగా క్షేమంగా చూడు తండ్రి. ఇలాగే మంచిగా గిరాకు వచ్చేటట్లు చూడు తండ్రి. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇంకా మంచిగా అయ్యేటట్లు ఆశీర్వదించు తండ్రి. మీరు కూడా మీరు మంచిగా ఉంటే నేను మంచిగా ఉంటా.
మీరు కూడా లే, మీరు కూడా మంచిగా ఉంటే మంచిగా ఉంటా. సో ఫ్రెండ్స్, ఇది నా షాప్. ఇవాళ విశ్వకర్మ పూజ చేసిన సందర్భంగా సందర్భంగా ఈరోజు మిషన్లకు హాలిడే. ఇంకా నాకు కూడా ఈరోజు నేను మిషన్ ఎక్కను, ఎలాంటి గిరాకీ వచ్చినా కుట్టాను. సో ఫ్రెండ్స్, మేమైతే ఈరోజే సెప్టెంబర్ సెవెంటీన్కి పూజ చేస్తాను మిషన్లకు కానీ షాప్ కానీ. దసరా కూడా చేసుకుంటాను, ఆ రోజు చేసుకుంటా. బట్ ఈ రోజు కూడా కంపల్సరీ పూజ చేసుకుంటాను. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇంకా మీరు కూడా మీ షా మీరు ఇలానే పూజ చేసుకుంటారా లేక నేనే చేస్తారా నాకు డౌట్. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా పూజ చేసుకుంటే కామెంట్ చేయండి. ఇంకా ఇలానే నాకు మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much. Bye bye. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.